హలో అండి, welcome to NelloreLandValue channel. ఈ వీడియో ద్వారా మీకు ఏమి తెలియజేయబోతున్నాను అంటే, చిన్న చిన్న ప్లాట్లు లేదా తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ప్లాట్లను మరియు ప్రజెంట్ ఉన్న రీసేల్ రేట్ల కంటే తక్కువగా వచ్చేలా డైరెక్ట్గా లేఅవుట్ ఓనర్ దగ్గర నుండి తీసుకునే విధంగా ఉన్నటువంటి ప్లాట్లను మీకు చూపించబోతున్నాను. అదేవిధంగా వీటి లొకేషన్ ఎక్కడ, వాటి అంకణం రేట్లు ఎంత అనేవి కూడా చెబుతాను. ఫుల్ వీడియో చూడండి. సాధారణంగా ప్రతి ఒక్కరికి భూమి కొనాలని కోరిక ఉంటుంది, కానీ వారికి తగిన లొకేషన్లో లేకపోవడం వల్ల, లేదా వారికి తగిన బడ్జెట్లో దొరకపోవడం వల్ల, లేదా చిన్న ప్లాట్లు దొరకపోవడం వల్ల ఎదురు చూసి చూసి భూమి రేట్లు అయితే పెరిగిపోతూ ఉంటాయి, కానీ కొనలేకపోతుంటారు కదా. అలాంటి వాళ్లకు తగిన లేఅవుట్లో మరియు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ limitsLo ఉన్నటువంటి ప్లాట్లను చూపెడుతున్నాను. అందులో మొట్టమొదటిగా గుడిపల్లిపాడు మెయిన్ రోడ్డుకే ఉన్నటువంటి ఈ లేఅవుట్ని చూడండి. ఇది నెల్లూరు రైల్వే స్టేషన్కి ఏడు పాయింట్ రెండు కిలోమీటర్ల దూరంలో, ధనలక్ష్మీపురం ముత్తుకూరు రోడ్డుకి ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మరియు కార్పొరేషన్ limitsLo ఉంది. ల్యాండ్ మార్క్ చెప్పాలి అంటే నెల్లూరు నుండి కొత్తకోట బీచ్కి వెళ్లే రోడ్లో వస్తుంది. ఇది పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుటే, కానీ ఇందులో ముప్పై అడుగుల తారు రోడ్లు, three phase power supply, open drainage మరియు ట్రీ ప్లాంటేషన్ చేయించున్నారు. అంతేకాకుండా ఇందులో పదహారు కొత్త ఇండిపెండెంట్ హౌసెస్ కట్టున్నారు. అందులో ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. ఈ లేఅవుట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా పక్కాగా క్లియర్ టైటిల్ కలిగి ఉన్నాయి మరియు రిజిస్ట్రేషన్ కూడా అవుతాయి. మీరు ప్లాట్ కొనుక్కునే ముందు లీగల్ ఒపీనియన్ చెక్ చేసుకున్నాకే ప్లాట్ తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ లేఅవుట్కి అతి దగ్గరలో ఉన్న వాటి గురించి చెప్పాలి అంటే నరుకూరు సెంటర్కి ఐదు వందల మీటర్ల దూరంలోనే ఉంటుంది. నరుకూరులో ఏ టు జెడ్ దొరుకుతాయి. నరుకూరు అనేది రెండు బీచ్లకు జంక్షన్గా ఉంటుంది, అనగా మైపాడు బీచ్కు మరియు కొత్తకోడూరు బీచ్కు అనుసంధానంగా ఉంటుంది. అంతేకాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎనీ టైం ఉంటుంది మరియు డిగ్రీ, ఇంజనీరింగ్ కాలేజ్ బస్సులు, స్కూల్ వ్యాన్లు వస్తూ ఉంటాయి. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇన్ని రకాల ఫెసిలిటీస్ కలిగి ఉన్న ఈ లేఅవుట్లో ప్రజెంట్ ఒక అంకణం వచ్చేసి లక్ష పదివేల నుండి లక్ష ఇరవై వేల వరకు రీసేల్ రేట్లు నడుస్తూ ఉన్నాయి. కానీ ఆ రేట్లు కాకుండా వాటికంటే తక్కువగా డైరెక్ట్గా లేఅవుట్ ఓనర్తో పరిచయం చేసి మీకు తక్కువ రేట్లకి ఇప్పించగలను. ఏ విధంగా తక్కువకి ఇస్తారు, ఎందుకు అలా వీలవుతుంది అనేది వీడియో చివరిలో చెబుతాను. ఇందులో మొత్తం ప్లాట్లు అమ్మేగా చివరిగా అమ్మకానికి ఉన్నటువంటివి పద్నాలుగు అంకణాలు, పద్దెనిమిది అంకణాలు, ఇరవై అంకణాలు మరియు ఈశాన్యం పెరిగిన ప్లాట్లు ఉన్నాయి. వాటిని మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు. రెండవది, ఈ లేఅవుట్ వచ్చేసి గుడుపులపాడు నుండి నారాయణరెడ్డిపేటకి వెళ్ళే కనెక్టింగ్ రోడ్లో మెయిన్ రోడ్డుకే ఉంటుంది. ఇది నెల్లూరు రైల్వే స్టేషన్ నుండి ఆరున్నర కిలోమీటర్ల దూరంలో మరియు కార్పొరేషన్ limitsLo ఉంది. ఇది గుడుపులపాడు సెంటర్ నుండి కేవలం మూడు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ లేఅవుట్కి అతి దగ్గరలో చాలా రెసిడెన్షియల్ ఫ్యామిలీస్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, టెంపుల్, బ్యాంక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎనీ టైం కలదు మరియు డిగ్రీ, ఇంజనీరింగ్ కాలేజ్ బస్సులు, స్కూల్ వ్యాన్లు వస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇది పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుటే కానీ కార్పొరేషన్ limitsLo ఉంది. ఈ లేఅవుట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్ కలిగి ఉన్నాయి, రిజిస్ట్రేషన్ కూడా అవుతాయి. మీరు ప్లాట్ కొనే ముందు లీగల్ ఒపీనియన్ చెక్ చేసుకొని ఆ తర్వాతే ప్లాట్ తీసుకోవచ్చు. ఇందులో కూడా పద్దెనిమిదికి పైగా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు మరియు ఫ్యామిలీస్ ఉంటున్నారు. ఇందులో ముప్పై అడుగుల సీసీ రోడ్లు, పవర్ సప్లై, ఓపెన్ డ్రైనేజ్ వేయించున్నారు.
సో ఇన్ని రకాల ఫెసిలిటీస్ కలిగి ఉన్న ఈ లేఅవుట్లో ప్రజెంట్ ఒక అంకణం వచ్చేసి లక్ష రూపాయల నుండి లక్ష పదివేల వరకు రీసేల్ రేట్లు నడుస్తున్నాయి. కానీ ఆ రేట్లకి కాకుండా లక్ష రూపాయల లోపలనే డైరెక్ట్గా లేఅవుట్ ఓనర్తో పరిచయం చేసి మీకు తక్కువ రేట్లకి ఇప్పించగలను. ఇందులో మొత్తం ప్లాట్లు అమ్మేగా చివరిగా అమ్మకానికి ఉన్నవి పద్దెనిమిది అంకణాలు, ఇరవై అంకణాలు, ఇరవై ఐదు అంకణాలు ప్లాట్లు కలిగి ఉన్నాయి. అవి తూర్పు మరియు పడమర ఫేసింగ్ కలిగి ఉన్నాయి. వాటిని మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు. మూడవ లేఅవుట్ వచ్చేసి ఇది నారాయణరెడ్డిపేటలో ఉంటుంది. మెయిన్ రోడ్కి కేవలం రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇది నుడా అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఇందులో ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారు మరియు కొత్తగా హౌసెస్ కూడా కట్టుకుంటున్నారు. ఈ లేఅవుట్లో మెయిన్ రోడ్ వచ్చేసి అరవై అడుగుల తార్ రోడ్లు వేయించున్నారు మరియు వైట్ రోడ్లు వచ్చేసి నలభై అడుగులు తార్ రోడ్లు వేయించున్నారు. అంతేకాకుండా open drainage, tree plantation, common park, power supply మరియు టెంపుల్, చర్చ్, మసీదులు ఇవన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయి. అంతేకాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎనీ టైం కలదు. School buses, degree, engineering college buses కూడా వస్తూ ఉంటాయి. మీరు కూడా ఈ ఏరియాకి ఇవన్నీ సౌకర్యాలు ఉన్నాయా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, లేదా సైట్ విజిట్ చేసి మీరు చూసుకోవచ్చు. అంతేకాదండి, ఈ లేఅవుట్ నుండి మైపాడు బీచ్కి వెళ్ళే మెయిన్ రోడ్డు రెండు వందల మీటర్ల దూరంలో ఉంది. కోడూరు బీచ్కి వెళ్ళే మెయిన్ రోడ్డు మాత్రం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. నెల్లూరు రైల్వే స్టేషన్కి అయితే ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కార్పొరేషన్ లిమిట్స్లోనే ఉంది. సో ఇన్ని ఫెసిలిటీస్ కలిగిన ఈ లేఅవుట్లో ప్రజెంట్ ఒక అంకణం వచ్చేసి లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై, లక్ష నలభై వేల వరకు నడుస్తుంది. కానీ వీటి కంటే కూడా తక్కువ రేట్లో మీకు ఇప్పించగలను. ఇందులో మొత్తం ప్లాట్లు అమ్మేగా చివరిగా అమ్మకానికి ఉన్నవి తూర్పు మరియు పడమర ఫేసింగ్లో పద్దెనిమిది అంకణాలు, ఇరవై అంకణాలు, ఇరవై ఐదు అంకణాలు ప్లాట్లు కలిగి ఉన్నాయి. వాటిని మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇదే లేఅవుట్కి కొంచెం ఎక్స్టెండెడ్గా వేసినటువంటి పంచాయతీ అప్రూవ్డ్ ప్లాట్లు ఉన్నాయి. అవి అయితే ఒక అంకణం ఎనభై ఐదు వేలు చెప్తున్నారండి, తగ్గించబడును. కమర్షియల్ అయితే తూర్పు ఫేసింగ్ కలిగి ఉంది. అంకణం లక్ష ఇరవై వేలు చెప్తున్నారండి, తగ్గించబడును. మీ యొక్క mode of payment, time duration బట్టి ప్రైస్ విషయంలో తగ్గించేలాగా మీకు హెల్ప్ చేస్తాను. అంతేకాదండి, విజిటింగ్ దగ్గర నుండి అగ్రిమెంట్లు, డాక్యుమెంటేషన్ విషయంలో రిజిస్ట్రేషన్ అయ్యాక మెయిన్ డాక్యుమెంట్ వచ్చే వరకు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కోఆపరేట్ చేస్తానండి. బయట కొత్తగా వేసిన లేఅవుట్స్ చాలా ఉన్నాయి మరియు తక్కువ ధరకే వస్తాయి కదా, మరి ఇక్కడే ఎందుకు కొనాలి అని అడగవచ్చు. కాదండి, జననివాసాలు దగ్గరగా ఉన్న లేఅవుట్స్కి ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యం కూడా ఉంటుంది కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీ ప్లాట్కి డిమాండ్ పెరుగుతుంది, రీసేల్ చేసుకోవడానికి సులభం అవుతుంది, ఫ్యామిలీస్ కూడా ఉంటారు కాబట్టి హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇలా అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. జననివాసం లేని లేఅవుట్స్లో తక్కువ ధరకే వస్తుంటాయని ప్లాట్స్ కొని ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు కదా, అవి డెవలప్ అవడానికి చాలా టైం పడుతుంది, సరైన ట్రాన్స్పోర్టేషన్ ఉండదు, వెంటనే హౌస్ కట్టుకోవాలనుకున్నా కట్టుకోలేరు, ఎందుకంటే చుట్టుపక్కల ఎవరూ ఉండరు కాబట్టి ప్లాట్ని రీసేల్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మీకు అలాంటి ఇబ్బంది ఉండదు ఇలాంటి లేఅవుట్స్లో ప్లాట్స్ తీసుకుంటే.
ఎవ్రీథింగ్ is ఓకేనండి. రీసేల్ రేట్ల కంటే తక్కువ రేట్లకే ప్లాట్లను ఇప్పించగలని చెప్పారు కదా, ఎలా సాధ్యమవుతుంది, ఎందుకు అలా అమ్మదలుచుకున్నారు అని అడగొచ్చు. ఎందుకనంటే ఈ మూడు లేఅవుట్స్ వేసిన ఓనర్లు వేరే దగ్గర కొత్తగా లేఅవుట్ వేస్తున్నారు కాబట్టి ముందుగా వేసిన లేఅవుట్స్లో మొత్తం అమ్మేయగా మిగిలిన చిన్న ప్లాట్లను కొంచెం తక్కువ ధరైనా పర్వాలేదు, వాటిని అమ్మేసి కొత్తగా వేస్తున్న లేఅవుట్లో ఉపయోగపెట్టుకోవచ్చని అమ్ముతున్నారండి. ఇప్పుడు మీరే చెప్పండి, జననివాసాలు లేని లేఅవుట్స్లో తక్కువ ధరకే ప్లాట్ కొంటే బెటరా, లేదా కార్పొరేషన్ limitsలో ఉండి జననివాసాలు దగ్గరగా ఉండి ట్రాన్స్పోర్టేషన్కి వీలుగా ఉండి రీసేల్ చేసుకోవడానికి సులభతరంగా ఉన్న ఈ లేఅవుట్స్లో తక్కువ ధరకే ప్లాట్ కొనడం బెటరా అనేది. మరి ఎందుకండి ఆలస్యం, ఈ ప్లాట్స్ని విజిట్ చేయాలనుకున్నా లేదా కొనాలనుకున్నా మరెన్నో డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మరెన్నో మంచి మంచి ప్లాట్స్కి సంబంధించిన అప్డేట్స్ కోసం ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.